ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇంతకన్నా పథకాలు ఏం కావాలా? అది చంద్రబాబు నాయుడు విజన్. చంద్రబాబు నాయుడు చేసి చూపిస్తాడు. నమ్మినాడంటే, ప్రజల మీద నమ్మకం పెట్టాడంటే అది ఖచ్చితంగా చేసి, ఎందుకంటే సంపద సృష్టించేది చంద్రబాబు నాయుడు బాగా తెలుసు. ఎందుకంటే మహా మేధావి. ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ సీఎం కూడా లేదు చంద్రబాబు నాయుడు అంత మేధావి. సంపద సృష్టిస్తాడు, మనకు పెడతారు. మీరు కూడా ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు రూపంలో పదమూడో తారీఖు సైకిల్ గుర్తు మీద వేసి కందికుంట వెంకట ప్రసాద్ని అధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై కందికుంట వెంకట ప్రసాద్.
జై కందికుంట, జై భీమా.
అందరూ తీసుకోండి, అందరూ పట్టుకోండి, పట్టుకోమ్మా, అందరూ ఇట్లా పట్టుకోండి.
పట్టుకో నువ్వు, నువ్వు ఒకటి పట్టుకో.
మహేష్, అందరూ ఇట్లా పట్టుకోండి.
మహిళలు రాండమ్మా, ఎనికి పోనాంగా అందరికీ రౌండ్ ఆఫ్ చేయ.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కందికుంట వెంకటప్రసాద్ నాయకత్వం, కందికుంట వెంకటప్రసాద్ నాయకత్వం, కందికుంట వెంకటప్రసాద్ నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.